Chittoor జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో ఇప్పుడే వ్యవసాయం అంటేనే తలపట్టుకుంటున్న రైతులకు మరో సమస్య వచ్చి పడింది. పంట పొలాలపై ఏనుగుల దాడులను మరవక ముందే ఇప్పుడు దొంగలు హస్తలాఘవం ప్రదర్శించారు. కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న బాలిరెడ్డి గారిపల్లి మామిడి తోటల్లో ఉన్న దాదాపు ఐదు బోర్ల నుండి వాటికి విద్యుత్ సరఫరా చేసే వైర్లను కట్ చేసి దొంగలు తమ హస్తలాఘవం చూపించి ఆ వైర్లను ఎత్తుకెళ్లారు. దీంతో రైతులు దిక్కుతోచక అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పటికే వ్యవసాయం చేయాలంటేనే చాలా కష్ట నష్టాలు చవిచూడవలసిన తమకు మళ్ళీ ఈ దొంగల బెడదతో కరెంట్ పోల్ల నుండి తోటల్లో ఉన్న బోరు మోటార్ల వరకు వేసిన విద్యుత్ వైర్లు దొంగిలించుకు వెళ్లడం తమకు తీరని కష్టాలు పాల్చేస్తుందని దీనిపై కల్లూరు పోలీస్ స్టేషన్ కూడా ఫిర్యాదు చేయనున్నట్టు వారు పేర్కొన్నారు. వారి కథేంటో, వారి బాధేంటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం పదండి.
ఇది మన బోర్లు కాడ నాలుగు బోర్లు కట్ చేశారు నా రాత్రి కేబుల్.
అంటే ఆ కేబుల్ పొడుగు చాలా దూరం ఉందా?
ఒక బోర్ కాడ వచ్చిందను పదహైదు మీటర్లు దాకా ఉన్నది వైరు,
ఆ,
అది డబుల్ కేబుల్.
ఆ,
నిన్న ఆరున్నర దాకా ఉన్నాం తోపులని చూస్తే తెల్లారి మోటార్లు వేద్దామని చూస్తే మొత్తం కట్ చేసి వెళ్ళిపోయినారు. స్టార్టర్తో కూడా పెరికి పెరికి రావడం లేదు, వచ్చిందా సమానంగా కట్ చేసినారు.
ఆ. ఆ, ఆరు బోర్లు కాడా?
నాలుగు బోర్లు అన్నోళ్ళవే, నాలుగు బోర్లునా ఆర్చేరోళ్ళవే.
ఆ, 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 ఆ,
మళ్ళీ వచ్చి ఆడనే పల్లి ముందు నల్లగొట్ట పల్లి దావ పక్కన పల్లి బోరు ఒకటి ఉన్నది, అది పదహైదు మీటర్ల ఉంది కేబుల్, దాన్ని కట్ చేసినారు.
ఆ, ఆ, ఆ.
దొంగలు ఎవరు కట్ చేసినారో ఏం అర్థం కాలేదనా.
ఆ, అంటే వైర్ వరకు పె- పెరుకు వెళ్ళిపోయినారు కట్ చేసుకొని.
వైర్ వరకే కేబుల్ వరకే కట్ చేసి కట్ చేసుకున్నారు, కటింగ్ బట్ట కట్ చేసినారు, షాక్తో కట్ చేసినారు, కట్ చేసినారు.
అంటే ఆ మోటార్లు పెరికేదాన్ని చూడలేదాడా?
మోటార్ పెట్టేదంటే ఐడియా వచ్చింది రాదు సమా మోటార్ పెడితే ఎట్లా వస్తుంది, బండి రావాలి కదా.
అవును అవును, లోతుగా ఉంటుంది అది.
లోతుగా ఉంటుంది, ఐదు వందలు ఆరు వందలు అడుగులు ఉంటుంది బోరు.
వైర్ల వరకే కట్ చేసుకునే ఎవరో.
వైర్లు వరకే కట్ చేసినారు, స్టార్టర్లు చిందరవందర చేసినారు.
కాలే వాళ్ళ వల్ల.
స్టార్టర్ ఏమో స్టార్టర్ ఏమో ఎక్కువ మీళ్ళ ఈ కేబుల్ వరకే కట్ చేసి వెళ్ళిపోయినారు.
ఆ. ఆ, ఐదు మొత్తం ఆ బోర్తో కలిపి ఐదు బోర్లు కాడ.
ఐదు బోర్లు అన్నోళ్ళు ఉండేది, ఐదు బోర్లు పల్లి ముందర వచ్చి మూడు, ఇక్కడ పెద్ద తోటలో వచ్చిందను ఆడొక బోరు.
మున్రెడ్డి గారి పల్లి కాడే కదా అది. రెడ్డ
మునుగరపల్లి కదన్నా, బాలిగరపల్లి ఎడా బాలిగరపల్లి.
ఆ, ఆ, బాలరెడ్డి గారి పల్లి కాడ.
ఏం చేయాలా ఏమా రైతులకు ఏమా చేద్దాం, దాన్ని కొనేది ఎంత, దాన్ని కట్ చేసి తొంభై ఐదు రూపాయలు నూట ఇరవై రూపాయలు మీటర్నా.
బాలరెడ్డి గారి పల్లి కాడనా? అవును, ఎంతనా ఉంది కష్టం కదా, యాడ ఇప్పుడు సంపాదన ఉంది రైతులకి.
ఇప్పుడు మార్కెట్ కట్టే టైం, నీళ్ళు కట్టే టైం ఇది.
ఆ,
ఈ మా పొద్దున్న చూస్తే ఈ మా చేస్తున్న దొంగలు ఏం చేసినారో అర్థం కాల. అందుకనేసి సాయంత్రం మా అందరూ కనుక స్టేషన్కి కంప్లీట్ ఇద్దాం అనుకున్నాను.
చేయాలే, రేపైతే నాకు కూడా పెరుకు వెళ్ళిపోతే ఎవరు బాధ్యత?
రేపు స్టార్టరే స్టార్టరే పదహైదు వేలు ఇరవై వేలు పడుతుంది. నా స్టార్టర్ ఎత్తుకొని పోయి దాన్ని అప్పుడు చూసి చెప్పున కాపాడలేరు.
ఎవరు కాపాడలేరు బా, ముందే ఇచ్చుకుంటే మంచిది. అవును, ఓకే పనే.
అందుకనేసి మేము అందరూ కలిసి రైతులు అంతా కలిసి కంప్లీట్ ఇద్దాం అనుకున్నాం. స్టేషన్ ఎస్ఐ చెప్పి ఈ మా చేస్తున్నారు మా పల్లెలు కాడ ఏం చేద్దాం అని అనుకున్నాం సాయంత్రం.
అవును. పులిచెర్ల మండలంలోని రైతులకు ఏనుగులతోనే కాకుండా ఇప్పుడు కొత్తగా దొంగలతోనే కూడా సమస్యగా మారింది. ఇప్పటికే నష్టాల్లో వ్యవసాయం చేస్తున్న తమకి రాబోయే రోజుల్లో ఇలాంటి కష్టాలే ఎదురైతే వ్యవసాయం అంటేనే భయం పుట్టే పరిస్థితి దాపరించిందని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సమస్యల పరిష్కారానికి కాలమే సమాధానం చెప్పాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.